రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, దివంగత నేత రాజీవ్ గాంధీ.
అన్ని అంతటా కూడా పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకోవాలి. మన కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏండ్లు ఒక పటిష్టమైనటువంటి పకడ్బందీ నిర్మాణం చేస్తే ఇరవై ఏండ్లు అధికారంలో ఉండే విధంగా కృషి చేయాలని అనే ఆ కార్యక్రమం తీసుకొని మనందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం వికారాబాద్ జిల్లాలో రెండు పర్యాలు జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఎన్నో వ్యయ ప్రయాసాలు ఓడ్చి మన జిల్లాలో నాలుగు సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో గెలవడానికి కృషి చేయడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా మీ అందరి యొక్క మండలాలతో ముప్పై రెండు నియోజకవర్గాల్లో హైదరాబాద్, రంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో ఏకైక ఎమ్మెల్యేగా గెలిచి అదే పార్టీ పార్టీలో కొనసాగుతూ అదేవిధంగా ఇతర పార్టీల నుంచి కూడా చాలామంది సీనియర్ నాయకులను కూడా మనం మన పార్టీలోకి ఆహ్వానించి మనం కొనసాగడం జరిగింది. ముప్పై రెండు నియోజకవర్గాలు మనం హైదరాబాద్ రంగారెడ్డి మ్యాప్ గీస్తామంటే ముప్పై రెండు నియోజకవర్గాల మన ఏకైక నియోజకవర్గం పరిగి. పరిగి ఒకటే కాంగ్రెస్ పార్టీ, మిగతా ఏది కూడా మొత్తం బీఆర్ఎస్. ఎవరైనా ఎక్కడైనా పరిచయం చేస్తే పరిగి అంటే ఎవరైనా దూరం ఉంటే, వేరే రాష్ట్రంలో ఉంటే బీఆర్ఎస్ అంటారు, వేరే రాష్ట్రం వాళ్ళు ఉంటే అట్లా అంటారు. ఎందుకంటే గంత గాలి ఉండే అప్పుడు. అయినా సరే మన దగ్గర ఉన్నటువంటి పటిష్టమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నిర్మాణం మూలంగా మనం రాష్ట్రంలోనే ఒక ముఖ్య భూమిక పోషించే విధంగా ఈ యొక్క నిర్మాణాన్ని గతం నుంచి కూడా మనం కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ఆర్గనైజేషన్ సంబంధించిన బాధ్యత కూడా మనమే తీసుకున్నాం. జిల్లా అధ్యక్షులుగా రెండు సార్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వికారాబాద్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నాం. అంతకుముందు మన రాష్ట్ర స్థాయి లోపల డాటా అనలిటిక్స్ డిపార్ట్మెంట్ చైర్మన్గా రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణాన్ని కూడా మనం కృషి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చేస్తూ ఇంకా మునుముందు మీనాక్షి నటరాజన్ గారు మనకు ఉన్నటువంటి ఇన్ఛార్జ్, గతంలో మనం పంచాయతీరాజ్ సంఘటన నా యొక్క మెడికల్ కళాశాలలో మీటింగ్ పెట్టి తనను ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా మన యూత్ కాంగ్రెస్ రాష్ట్ర స్థాయి సదస్సు కూడా మన కళాశాలలోనే పటాన్చెరులో పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు చాలా ముందు చూపుతోన కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్మాణాన్ని ఒక పటిష్టంగా వ్యూహం తయారు చేయాలని తన ఆలోచనతో ఎవరైతే ఇప్పుడు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫోటోలు అన్నీ కూడా కలెక్ట్ చేసి వాళ్ళ బయోడేటాలు అన్నీ కూడా తయారు చేసి అవన్నీ కూడా ఒక మూడు సెట్లు తయారు చేసి ఒకటి ఇక్కడ, ఒకటి ఢిల్లీలో, ఒకటి గాంధీ భవన్లో అట్లా పెట్టి ఎన్నో ఆలోచనలు చేస్తూ ఇంకా మునుముందు కూడా కొత్త రక్తాన్ని కూడా కాంగ్రెస్ పార్టీలో తీసుకురావాలి, ఉన్న వాళ్ళకు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, అట్లా ఎన్నో ఆలోచనలు తనకు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఆలోచనలన్నింటి కూడా మనతో పాల్పంచుకోవడానికి పిసిసి ఉపాధ్యక్షులు వినోద్ రెడ్డి గారు గతం లోపల ఎన్నో ఎన్నో పార్టీకి సంబంధించినటువంటి కమిటీలలో, పునర్నిర్మాణంలో, అదేవిధంగా బై ఎలక్షన్స్లో ఎన్నో పార్టీకి సంబంధించిన ట్రబుల్ షూటింగ్ పనులలో తను గతంలో బాధ్యతలు నిర్వహించినటువంటి సీనియర్ నాయకులు. అదేవిధంగా తమ్ముడు నరేందర్ మన హైదరాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా గతంలో మన పనిచేయడం జరిగింది. గోషామహల్ నియోజకవర్గం సంబంధించిన వ్యక్తి, తను కూడా కో అబ్జర్వర్గా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ విధంగా పార్టీ ఆలోచన విధానాన్ని మనందరితో కూడా షేర్ చేసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మీకు అందరికీ కూడా తెలుసు, మనం గతం లోపల మెంబర్షిప్ డ్రైవ్ ఇన్సూరెన్స్ అన్నది అప్పటి పిసిసి అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనతో మనం అప్పుడే మెంబర్షిప్ డ్రైవ్ అన్నది అంటే పార్టీ యొక్క నిర్మాణం లోపల మన పరిగి నియోజకవర్గం నుంచి మనం ఒక మంచి సూచనలు తయారు చేసి ఇన్సూరెన్స్ కూడా పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు మనం మన ఊరు మన పోరు అని కూడా మన పరిగి నుంచే రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇక్కడ నుంచే ప్రోగ్రాం, ఫస్ట్ ప్రోగ్రాం మనం ఇక్కడ నుంచే తీసుకోవడం జరిగింది. అప్పుడు వరి పంట వేస్తే ఊరే అని కూడా మాట్లాడే సందర్భం కేసీఆర్ ఉంటే వరి పంట వేయండి మీకు అండగా ఉంటా అని రేవంత్ రెడ్డి గారు పరిగి గడ్డ మీద వచ్చి తెలంగాణ రాష్ట్ర రైతులందరూ కూడా పిలుపునియడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. ఇంకా మున్ముందు ఇంకా పటిష్టమైన కార్యక్రమాలు తీసుకోవాలన్న ఉద్దేశంతోనే మీనాక్షి నటరాజన్ గారు ఒక ఆలోచనతో ఉన్నారన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమం లోపల మన market committee chairman Parashuram Reddy గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు కూడా మన పరిగి మండలం, ఇంకా కుల్కచర్ల మండలం నుంచి market committee chairman Anjaneyulu Mudiraj గారు, తను మన మండల కాంగ్రెస్ పార్టీ కుల్కచర్ల అధ్యక్షులు కూడా, అదేవిధంగా లాల్ కృష్ణ గారు, అదేవిధంగా మన రాఘవేంద్ర రెడ్డి గారు, మన సత్య హరిశ్చంద్ర గారు మొన్నటి వరకు అప్పుడు ఎంపీపీగా బీఆర్ఎస్ పార్టీలో ఉండి మన కాంగ్రెస్ పార్టీ గెలపాలని మన నాయకత్వం కింద మన పార్టీలో చేరినటువంటి సత్య హరిశ్చంద్ర గారికి, అదేవిధంగా మన ఈ కార్యక్రమం లోపల పిసిసి సభ్యులు రితిక్ రెడ్డి గారు, మన లక్ష్మణ్ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా నారాయణ గారు మహమ్మదాబాద్ మండల అధ్యక్షులు, మన కృష్ణ టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు, మన సురేందర్ ముదిరాజు గారు పూడూరు మండల అధ్యక్షులు, పెద్దలు భీమిరెడ్డి గారు, మన రఘుమోహన్ రెడ్డి గారు, రామకృష్ణ గారు, అయ్యూబ్ గారు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, అదేవిధంగా మన విజయ్ కుమార్ రెడ్డి గారు దోమ మండల అధ్యక్షులు, అదేవిధంగా మన ఎస్టీసెల్ మన జిల్లా అధ్యక్షులు నాయక్ గారు, ఇంకా మన ఎస్టీసెల్ మన సేవా సేవాదల్ అధ్యక్షులు, ఇంకా ఈ కార్యక్రమం లోపల యాబాజీగూడెం నుంచి కూడా శశిధర్ రెడ్డి గారు, ఇంకా రఘుమోహన్ రఘు పూడూరు నుంచి మన పాలాది శ్రీనివాస్ గారు, మన గుండాల్ ప్రభాకర్ రెడ్డి గారు, కనకం మొగలయ్య గారు పిఎస్సిఎస్ చైర్మన్, అశోక్ మన చౌడాపూర్ మండల అధ్యక్షులు, భరత్ బ్లాక్ అధ్యక్షులు, ఇదే విధంగా మన సురేఖారెడ్డి గారు మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు, పులేందర్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో సత్యనారాయణ రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, చాలామంది పెద్దలు ఈ కార్యక్రమం లోపల పాల్గొంటున్నటువంటి వాళ్ళు. అదేవిధంగా వేదిక ముందు కూడా అశోక్ గారు, ఇక్కడ ఒక కుర్చీ వేయండమ్మా అశోక్, ఇక్కడ ఇక్కడ ఉంది కుర్చీ, రామా తమ్మి తీసుకురా. ఇంకా చాలామంది వేదిక ముందు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. అందరు కూడా పేరు పేరున ఈరోజు కొద్దిగా మొగులైనట్టు అయింది, వాన పడుతున్నట్టు కొద్దిగా ఆలస్యమైనరు. అదేవిధంగా గండేడు మండలంలో కలెక్టర్ గారి ప్రోగ్రాం ఉంది ఈరోజు, నన్ను కూడా అక్కడనే రమ్మన్నారు. అక్కడ భూభారతి సర్వేలు చేయడం స్టార్ట్ అయింది, శాంపుల్ సర్వేలు చేయడం స్టార్ట్ అయింది గండేడు మండలంలో సాలార్ నగర్ గ్రామంలో. మన అధ్యక్షులు నాయకులు కొంతమంది అక్కడనే ఉన్నారు వాళ్ళు. కానీ ఇక్కడ మనం ఆల్రెడీ ప్రోగ్రాం ఇచ్చినాం కాబట్టి అక్కడికి రావడం వీలు కాదని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా పరిగి నియోజకవర్గ అభివృద్ధి గురించి నాతో ప్రత్యేకంగా సాయంత్రం సమావేశం పెట్టిండ్రు. నిన్ననే రాత్రి ఫోన్ చేసి చెప్పారు రావాలని. ముఖ్యమంత్రి గారు రెండు గంటల సమయం ఒక్కొక్క ఎమ్మెల్యేతో వన్ టు వన్, ఎవరుండరు, ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఇద్దరే. మన పరిగి నియోజకవర్గ సమస్యలు ఏంది, అక్కడ ఏమేమి అభివృద్ధి చేయాలి, ఏమేమి ప్రాజెక్టులు కావాలి, లేకపోతే ఏమైనా చెరువులకు సంబంధించిన పనులు కావాలన్నా, పాఠశాలలు కావాలన్నా, ఇంకా ఇరిగేషన్ కావాలన్నా అన్నీ కూడా దగ్గర ఒక ఇరవై ఐదు వరకు తయారైనాయి, ఇంకా తయారవుతున్నాయి రిప్రజెంటేషన్స్. మన ఆఫీస్లో పిఏ ఆల్రెడీ టైప్ కొడుతున్నాడు. కాబట్టి ఈరోజు సాయంత్రం సుదీర్ఘంగా పరిగి నియోజకవర్గ అభివృద్ధితో ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరుగుతున్న విషయాన్ని మీ అందరు కూడా తెలియజేస్తూ, మీ అందరితో కూడా ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులతో చాలా సందర్భాల్లో నేను మాట్లాడినా, మీకు ఏమేమి కావాలో మీరు చెప్పండి, ముఖ్యమంత్రితో మీటింగ్ ఉందని కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది అధ్యక్షులందరితో కూడా నేను మాట్లాడి ఆ వివరాలన్నీ కూడా సేకరించి అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈరోజు తీసుకెళ్ళడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా ఒకటేమో ఆర్గనైజేషన్ పార్టీ, ఒకటేమో అభివృద్ధి, రెండు కూడా మనకు రెండు కళ్ళ లాంటివి. ఒక సైడు పార్టీ పటిష్టంగా ఉండాలి, ఒక సైడు అభివృద్ధి కూడా మనకు జరగాలి. ఎందుకంటే పార్టీ పటిష్టంగా ఉన్నప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు అనేది ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి కార్యకర్తలు సన్నద్ధంగా ఉంటారు. దాంట్లో భాగంగా మీకు అందరికీ తెలుసు, మన పరిగి నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఈసారి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఏడాదిన్నర జరిగిన అభివృద్ధి, జరుగుతున్న అభివృద్ధి, మనకు వచ్చినటువంటి శాంక్షన్స్ కొన్ని వేల కోట్ల రూపాయల శాంక్షన్స్ వచ్చినాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు కళలు కూడా ఊహించని విధంగా మనం శాంక్షన్స్ తీసుకొచ్చినాం. మన అసలు నాలుగు లైన్ల రోడ్ ఎట్లుంటుందో కూడా ఎవరు చూడలే మనం పరిగొల్లం. మొట్టమొదటిసారిగా నాలుగు లైన్ల రోడ్డు మన పరిగి నుంచి మన వికారాబాద్, అదేవిధంగా పరిగి నుంచి షాద్నగర్కు నాలుగు లైన్ల రోడ్. ఆల్రెడీ వర్క్ కూడా షాద్నగర్ రోడ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళు ఆఫీస్ కూడా ఎస్టాబ్లిష్ చేసేసారు సైద్ మల్కాపూర్ దగ్గర. భవిష్యత్తు లోపల వికారాబాద్ నుంచి పోయే వాహనాలు, అవి బస్సులు కావచ్చు, లారీలు కావచ్చు, షాద్నగర్ పోవాలంటే వయా పరిగే పోతుంది, వయా పరిగే పోతుంది. అది కనుక మొన్న కూడా షాబాద్ నుంచి పోతే చాలా దూరం అయిపోతుంది. ఏం రఘుమోహన్ అంతేనా? ఆ రూట్లో పోతే చాలా దూరం అయిపోతుంది. మళ్ళీ పరిగి నుంచి పోవడం వల్ల ఏమైందంటే పరిగిలో ఉండే వ్యాపారాలు, పరిగిలో ఉన్నటువంటి బిజినెస్ ఇన్కమ్ కానీ ఇంకోటి కానీ అన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ట్రాఫిక్ అంతా డైవర్షన్ అయిపోతుంది. ఆయన పోవడం జరిగింది. అది ఆల్రెడీ మనం సగం రోడ్ వేసేసినాం, వర్క్ స్టార్ట్ చేసినాం, సగం అయిపోయింది. బీటీ చేయాలి. ఇంకా అక్కడ నుంచి కంకల్ నుంచి చిట్టెంపల్లి వరకు, అంగడి చిట్టెంపల్లి వరకు చేయాలి. అది కూడా శాంక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. గతంలో కూడా నంచర్ల నారాయణ వాళ్ళ ఊరు నుంచి
ఇంకా రోడ్లు వేసుకుంటే ఇంకా విపరీతంగా. ఇప్పుడు రాఘాపూర్ నుంచి రోడ్ వేసినాం, ఆ భూములు ఉన్న వాళ్ళందరూ ఎంత సంతోషంగా ఉన్నారంటే అంత సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు నేను రోడ్ వేసినాక, మొన్న వేసిన, మొన్న ఏం సత్యనారాయణ వారం రోజులు వేసి వాళ్ళ ఊరు వాళ్ళు సంతోషంగా ఉన్నారు, రాఘాపురం వాళ్ళు శివరెడ్డిపల్లి సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఆ భూమి మీద రోడ్డు పెట్టాల కల్లా భూములు చాలా మంది డౌట్స్ ఉండే, ఇల్లు చాలా చిన్నగా అవుతుంది సార్, నాలుగు వందల స్క్వేర్ ఫీట్ అవుతుంది. నాలుగు వందల స్క్వేర్ ఫీట్ అంటే కొంతమంది వాస్తు రీత్యా కూడా ఇది కరెక్ట్ కాదు సార్, పెద్దగా ఉండాలని కూడా కొంతమంది అన్నారు. ఎందుకంటే అది బునియాద్ తీసుకోము, ఇన్ని గజాలకు తీయాలనేది లెక్క ఉందంట, ఎక్కువ తీయాలనుకున్నాను. దాన్ని కూడా నేను ఇక్కడికి పిలిచి ఈయనే గురించి మాట్లాడకుండా ఉంటే ప్రజలు దాన్నే నమ్మే పరిస్థితి ఉంటది. ఎందుకంటే బురద తీసి ముఖం మీద వేస్తే చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది, బురద పడ్డది, బురద పడ్డది, బురద పడ్డది. అది కడుక్కునే కల్లా చాలా టైం పడుతుంది. అంత లోపల సోషల్ మీడియాలో అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. నిజం వాకిలి దాటక ముందే అబద్ధం ఊరు దాటిపోతుంది.